అలా ఉన్నప్పుడు రామారావు గారు మళ్ళీ డిజాల్వ్ చేసేసి గవర్నమెంట్ ఎన్నికలకి వెళ్ళిపోవడం కారణం ఏంటి?
అని కారణం ఇదే జరిగింది. వచ్చింది తర్వాత కొంచెము అంతకు ముందున్న తెలుగుదేశానికి సెప్టెంబర్ పదహారు తర్వాత ఉన్న తెలుగుదేశానికి, ప్రభుత్వానికి, ఎమ్మెల్యేలకి, వీళ్ళకి చాలా తేడా వచ్చింది మనసులో. అంటే మనం ఉంటేనే ఈయన ముఖ్యమంత్రి, ఆయన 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 వల్ల మనం ఎమ్మెల్యేలు అయ్యామనే ఫీలింగ్ నుంచి మన వల్ల ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నాడనే ఫీలింగ్లోకి వచ్చారు ఎమ్మెల్యే.
పైగా అటు జంప్ చేయపోయారు కదా. ఓకే, పైగా అటు ఇటు జంప్ చేయించడం చూశారు కదా.
అంత వీక్ అయిపోయింది, లీడర్షిప్ వీక్ అయిపోయింది.
ఓకే.
సో ఎమ్మెల్యే స్ట్రాంగ్ ఒక విధమైన రాటుదేలేరు. సో సొంతంగా డిమాండ్లు రకరకాల వచ్చినాయి, రకరకాల ప్రాబ్లమ్స్, జైలు ఖాళీ అయిపోయినాయి, పేరోల్స్ వచ్చి ఏంటి ప్రెషర్స్ అన్నీ ఎట్లా రక అంటే పెక్యులర్ కనపడింది.
<laughs>
ఎన్టీ రామారావు గారికి ఏం అర్థం కాల, ఏంటి ఇది అవుట్ కంట్రోల్ లేదని, ఎవరు కంట్రోల్ చేయలేకపోతున్నారు.
ఓకే.
కొంతమంది అంటే అందరు చేయరు, కొంతమంది మరీ అతిగా చేశారనమాట. దాంతో ఏంటి చేయాలో దీన్ని, ఇది ఏంటి దీనికోసం నేను చేశానని ఆయన కొంచెం బాగా మదన పట్ట మొదలుపెట్టాడు. ఈ టైంలో అక్టోబర్ ముప్పై ఒకటో తారీఖున ఇందిరాగాంధీ అసాసినేషన్ జరిగింది. ముప్పై ఒకటో తారీఖు అసాసినేషన్ జరిగేది ఎవరు ఊహించలేదు అది. సో అప్పుడు ఎన్టీ రామారావు గారు ఢిల్లీ వెళ్ళారు. వెళ్ళి వెళ్ళి ఆయనకి శ్రద్ధాంజలి ఘటించి తర్వాత వచ్చారు. వచ్చిన తర్వాత అప్పుడు నారాయణన్ గారు ఉండారు, ఇక్కడ దొరగారు ఉండేవారు అనుకుంటే ఇంటెలిజెన్స్లో, అక్కడ సెంట్రల్ ఇంటెలిజెన్స్లో ఆయన అక్కడ ఉండేవాడు. మొత్తానికి రాజీవ్ గాంధీ సడన్గా ప్రైమ్ మినిస్టర్ అయ్యాడు. వితౌట్ ఎనీ రిజల్యూషన్ డైరెక్ట్గా తీసుకొచ్చి ప్రైమ్ మినిస్టర్గా చేశారు.
అదే.
సో ఆయన కొత్త కదా, ఆయన పైలట్గా ఉండి రాజకీయాల్లో ఉన్నవాడు కదా. సంజయ్ గాంధీ అంతకుముందే యాక్సిడెంట్లో చనిపోయాడు.
అవును.
సో ఇక ఆయన తోటి మాట్లాడితే నాకేం అభ్యంతరం లేదు, మీరు చేసుకుంటే అన్నాడు. ఈయన లోక్ ఆయన ఏం చేశాడంటే ప్రైమ్ మినిస్టర్ తీసుకున్న తర్వాత ఇమీడియట్గా మిడ్ టర్మ్ ఎలక్షన్ పోసాడు లోక్సభకి, డిసెంబర్లో ఎలక్షన్లో.
ఓకే.
డిసెంబర్లో ఎలక్షన్ వచ్చేటప్పటికి ఈయన నెల రోజులు గ్యాప్ ఇచ్చి ఆయనతో మాట్లాడుకొని, ఆయన మళ్ళీ వాళ్ళు అడ్డం పెడితే కష్టం కదా, అందుకని చెప్పేసి ఈయన రిజల్యూ డిజల్యూషన్కి రికమెండ్ చేస్తారు, అసెంబ్లీని డిజల్యూషన్ చేస్తారు. రద్దు చేసేసి తర్వాత డిసెంబర్ ఎలక్షన్ లోక్సభ జరుగుతాయి, తర్వాత అది మార్చిలోనే ఇప్పుడు అసెంబ్లీ ఎలక్షన్ జరుగుతాయి. అట్లా ప్లాన్ చేసుకుంటారు అన్నమాట.
అవును.
చేసుకున్న తర్వాత లోక్సభ ఎలక్షన్ జరిగితే ముప్పై సీట్లు వచ్చినాయి తెలుగుదేశానికి.
ఓకే.
దేశమంతా ఇందిరాగాంధీ వేవ్ వచ్చింది, సానుభూ సానుభూతి వెల్లు వచ్చింది.
అదే దేశమంతా వచ్చింది, సానుభూతి ఉంటుంది కదా.
నాలుగు వందల పైగా సీట్లు వచ్చినాయి ఫస్ట్ టైం కాంగ్రెస్ పార్టీకి. ఎప్పుడన్నా సీట్లు రావాలి, ఈవెన్ బంగ్లాదేశ్ అప్పుడు కూడా అన్ని రాలే ఆమెకి, ఇందిరాగాంధీకి.
అవును.
ఈయన ఇందిరా చనిపోయిన తర్వాత మధ్యాహ్నం నాలుగు వందల ఐదో నాలుగు వందల ఒకటో వచ్చిన సీట్లు. బట్ ఆంధ్రాలో మాత్రం ముప్పై టీడీపీ గెలిచింది.
ముప్పై నలభై రెండు సీట్లు మొత్తం నలభై రెండు ఎంతో.
మా మొత్తం నలభై రెండు, నలభై రెండులో ముప్పై గెలిచారు.
అవును.
సో మహామహులంతా ఓడిపోయారు, మాజీ సీఎంలు, పెద్ద పెద్ద కేంద్ర మంత్రులు వాళ్ళందరూ పేర్లు కానీ అందరూ మా పెద్ద లీడర్ అంతా ఆల్మోస్ట్ ఓడిపోయారు, ఎక్సెప్ట్ వెంగళరావు. వెంగళరావు గెలిచాడు ఆయన ఖమ్మంలో. సో అది టీడీపీ యొక్క హైయెస్ట్ ఇదనమాట. అసెంబ్లీ లోక్సభలో ప్రధాన ప్రతిపక్షం టీడీపీ.
అదే. హ్మ్.
మాధవరెడ్డి గారు లీడరు, ఆదిలాబాద్ మాధవరెడ్డి గారు ఉండేవాళ్ళు, ఆయన తెలుగుదేశం లీడరు.
అవును.
తర్వాత assembly, it's a foregone conclusion, assembly ఫలితాలు ఎలా ఉంటాయో తెలిసిపోతుంది కదా.
అవును.
సరే అయినా సరే చేశారు. ఎన్టీ మన ఈయన ఎన్టీఆర్ ఈయన ఎవరు భాస్కర్రావు గారి ప్రజాస్వామ్య తెలుగుదేశం ఆయన పెట్టాడు.
హ్మ్.
ఆయన తిరిగాడు, దేశం అంతా తిరిగాడు, అది పెట్టాడు ఇది పెట్టాడు చేశాడు, కానీ ఏం లాభం లేదు.
హ్మ్.
లాగి పాడేశారు ఆయన.
అదే.
వచ్చాడు మళ్ళీ
అంటే నమ్మకం వచ్చింది. మనం పార్లమెంట్ లోక్సభ ఎన్నికల్లో గెలిచాము, ఖచ్చితంగా మళ్ళీ మనం వెళ్ళి తెలిసిపోతుంది కదా!
ముందే తెలిసిపోతుంది కదా, తెలిసిపోతుంది. అందులో వేవ్ ఇటు ఉందనేది, అందులో ఆయన సొంత ఎలక్షన్ కదా, ముఖ్యమంత్రి
హ్మ్. అదే. సీట్లు పెరిగినాయండి ఏమన్నా అప్పుడు రెండు వందల తొంభై నాలుగు సీట్లలో?
దాదాపు అంతే వచ్చినాయండి. అంటే అపోజిషన్ అపోజిషన్ కూడా సీట్లు ఇచ్చారుగా, పెరిగి పెరిగి పెరిగినాయండి.
అప్పుడు ఫస్ట్ టైం వచ్చింది. ఆ!
అప్పుడు
అదే సిపిఐ, సిపిఎం వాళ్ళు ఉంటారు కదా!
ఎన్ని అంతకుముందు అంతకుముందు అరవై ఉండేయండి. తెలుగుదేశం కాంగ్రెస్ పార్టీకి నలభై ఏడు నలభై ఎనిమిది వచ్చినట్టు గుర్తు నాకు, నలభై నలభై వచ్చినట్టు గుర్తు. మదన్ మోహన్ గారు ఓడిపోయారు, అప్పుడే చంద్రశేఖరరావు గారు ఎలక్ట్ అయ్యారు, కేసీఆర్ ఆ ఎలక్షన్లోనే ఎన్నికయ్యాడు ఆయన first time.
అదే. హ్మ్. అవును. ఆ!
So Madan Mohan opposition leader కదా, ఆయన ప్లే రోల్ ప్లే చేశాడు కదా, ఆయన ఓడిపోయాడు సిద్దిపేటలో.
అవును. ఓకే.
సో అట్లా చాలా మార్పులు జరిగిపోయినాయి.
హ్మ్.
తర్వాత ఇక ఆయన ఈ మా ఆయన పరిపాలన ఐదేళ్ల పాటు నడిచింది.
అదే.
ఎయిటీ నైన్ ఎలక్షన్స్లో ఆయన కొన్ని చేశాడు, ఈ సినిమాలు యాక్ట్ చేయటము, తర్వాత ఆయన మీద కోర్టుకు వెళ్ళడం.
రామారావు గారి రాజకీయ జీవితానికి మీరు ప్రత్యక్ష సాక్షి చెప్పాలంటే, ఎందుకంటే మీరు అప్పుడు కీలకమైన దీంట్లో ఉన్నారు కాబట్టి.
మనకి ఇంక వేరే పొద్దున్న లేస్తే అదే రాజకీయం, రిపోర్టింగ్ అదే ఉండేది.
అదే. హ్మ్.
నేను అందులో అప్పుడు ఉలుకు పులుకని ఆర్టికల్ ఎవ్రీ వీక్ ఒక ఆర్టికల్ రాసేవాడిని. హైదరాబాద్ ఎడిషన్ పెట్టినప్పుడు మాకు సండే కాలం పెట్టారు హైదరాబాద్.
హ్మ్.
అప్పుడు ఉలుకు ఉలుకు పలుకు ఎప్పుడు ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం ఆయన ఆయన గురించి రాస్తేనే ఎక్కువ చదివేవాళ్ళు జనం.
ఉలుకు పలుకు. అవును.
సో కాబట్టి ఎక్కువ అదే రాసేవాళ్ళం. కాంగ్రెస్ ఏముంటుంది, పెద్ద రాజకీయాలు ఉండే.
ఈ ఒకే ఒక్కడనే పుస్తకం మీకు రాయటానికి మీకు అంటే ఎందుకు అనుకున్నారో ఈ రాయాలని, ఏమిటి, ఏ అంశాలు చర్చించారు దీంట్లో?
ఇందులో నేను ఆగస్టు పద్నాలుగో తారీఖున క్రైసిస్ యాక్చువల్గా ఎరప్ట్ అయిందండి.
హ్మ్.
అంతకుముందు లోపల లోపల ఉన్నప్పటికీ కూడా ఆగస్టు పద్నాలుగున ఆయన అమెరికా నుంచి వచ్చినప్పుడు చేసిందనమాట.
ఓకే.
అదంతా కూడా ఆగస్టు పద్నాలుగు నుంచి సెప్టెంబర్ పదహారు వరకు రోజువారికి టైం లైన్ కింద రాశానండి.
హ్మ్.
ఒక నాలుగు పేజీలు ఉంది అది.
ఓకే. ఆహా!
దట్ అది మొత్తం ఒక పిక్చర్ ఇస్తుంది.
ఓకే.
కాకపోతే ఆగస్టు పద్నాలుగు నాటికి పదిహేను రెండు రోజుల్లో జరిగిన ఆగస్టు పద్నాలుగు పదిహేను పదహారు మూడు రోజులు యాక్చువల్గా మార్పు జరిగింది.
హ్మ్.
దానికి సంబంధించిన పారా చదువుతాం మీకు.
హుహు. సరే చదవండి.
నేను చెప్పేదానికన్నా అప్పుడు రాసింది అంటే రాయడం జాగ్రత్తగా కూర్చొని రాస్తాం కాబట్టి.
అదే. అదే.
ఆగస్టు పదహారున సంక్షోభం ముదిరి క్లైమాక్స్కు చేరింది. ఎన్టీఆర్ ప్రభుత్వాన్ని డిస్మిస్ చేశారు. నాదెండ్లను ముఖ్యమంత్రిగా ప్రమాణం స్వీకారం చేయడానికి గవర్నర్ ఆహ్వానించారు. ఈ విషయం తెలిసిన ఎన్టీఆర్ ఎమ్మెల్యేలు ప్రతిపక్ష నాయకులతో కలిసి రాజ్భవన్కు హుటాహుటిన తరలి వెళ్ళారు. గేట్ల దగ్గర బందోబస్తు, అటకాయింపు, ముఖ్యులకు లోపలికి వెళ్ళటానికి అనుమతి. రాజ్భవన్లో హైడ్రామా.
రాజ్భవన్లో ధర్నా వాతావరణం, గవర్నర్ వెలుపలికి రాలేని స్థితి. నాదెండ్ల ప్రమాణ స్వీకారాన్ని జరగనివ్వబోమని, ఇది ప్రజాస్వామ్యానికి ద్రోహమని భీష్మించిన ఎన్టీఆర్ను, ఆయన వర్గం ఎమ్మెల్యేలను అందరినీ అరెస్ట్ చేయాలని గవర్నర్ ఆదేశించారు. ఈ గొడవ అంతా ఇలా జరుగుతుండగా నాదెండ్ల రాజ్భవన్లోనే వేరొక గదిలో ప్రమాణ స్వీకారం కోసం ఎదురు చూస్తూ రెండు గంటలకు పైగా గడిపారు. ఎన్టీఆర్ను, అరెస్టైన ఇతర నేతలను పోలీస్ కమిషనర్ కె విజయరామారావు ఆధ్వర్యంలో పోలీసులు కంట్రోల్ రూమ్కు తరలించారు. తన కారులో రావాల్సిందిగా కమిషనర్ చేసిన విజ్ఞప్తిని తిరస్కరించిన ఎన్టీఆర్ తన తమ్ముళ్లతో పాటు పోలీసు వ్యాన్ ఎక్కి కూర్చున్నారు. రాజ్భవన్లో అంతటా విషాద దృశ్యాలు. ఎన్టీఆర్ అరెస్ట్ కావడం పోలీసు వ్యాన్ ఎక్కడ చూసి అక్కడ ఉన్న పలువురు ఉద్యోగులు కంటతడి పెట్టారు. క్షణం క్రితం వరకు ఆయన అఖిలాంధ్ర కోటి బ్రహ్మాండ నాయకుడు, రాష్ట్ర ముఖ్యమంత్రి, ప్రస్తుతం ఒక డిటెన్యూ. తెలుగుదేశం ఎమ్మెల్యేలు, కార్యకర్తలు కొందరు భోరున విలపించారు. చేతిలో ఊతకర్రతో విచారవదనంతో కూర్చున్న ఎన్టీఆర్ అజ్ఞాతవాసానికి కారడువులు కదలి వెళ్లిన ధర్మరాజును తలపించారు. ఎన్టీఆర్ ప్రభుత్వాన్ని డిస్మిస్ చేసి ఆయన్ను అరెస్ట్ చేశారన్న వార్త కార్చిచ్చులా వ్యాపించింది. అది ఆకాశవాణి వార్తల్లో ప్రసారం కావడంతో రాష్ట్రమంతటా ఉద్రిక్త పరిస్థితి ఏర్పడింది. చాలామందికి ఇది నమ్మశక్యం కాలేదు. ఇందుకు సంతోషించిన వారు ఉన్నారు. ఆంధ్రపత్రిక ఈవినింగ్ ఎడిషన్ మొదటి పేజీ ఎడిటోరియల్లో మంచి పరిణామం అని వ్యాఖ్యానించింది. అయితే ఇతర పత్రికల ప్రతి ప్రతిస్పందన అలా లేదు. రాష్ట్రం నలుమూలలా ఎన్టీఆర్కు నాదెండ్ల వెన్నుపోటు పొడిచారని ఆగ్రహిస్తూ స్వచ్ఛందంగా ప్రజలు వీధుల్లోకి వచ్చి నిరసన ప్రకటించారు. గవర్నర్ చర్యపై నిరసనోద్యమం వెల్లువెత్తింది. అనంతపురం జిల్లాది ప్రతిఘటనోద్యమంలో ప్రథమ స్థానం. రాయలసీమలో మరీ ముఖ్యంగా కర్నూలు, అనంతపురం జిల్లాలో ఎన్టీఆర్కి అభిమానులు ఎక్కువ. అనంతపురం జిల్లాలోని ఒక మారుమూల గ్రామంలో లేచిన నిప్పురవ్వ రాష్ట్రమంతటా మంటలు రేపింది. రేడియో వార్తలు వినగానే అనంతపురం జిల్లా నేరేళ్ల నియోజకవర్గంలోని కొత్త వలస గ్రామంలో ప్రజలు వీధులలో గుమిగూడారు. ఆ రోజున సంత కూడా కావడంతో జనసమ్మర్దం చాలా ఎక్కువగా ఉంది. అదే సమయంలో జీపులో వెడుతున్న పోలీస్ సబ్ ఇన్స్పెక్టర్ జనం గుమిగూడటం, పరిస్థితి ఉద్రిక్తంగా ఉండడం చూసి ఆగారు. ఏమిటంత గుంపులుగా చేరారని ఆయన గదమాయించారు. వెళ్ళిపోవాలని గద్దించారు. అసలే కడుపు మంటతో ఉన్న జనానికి ఇన్స్పెక్టర్ దబాయింపు చిర్రెత్తించింది. తిరగబడ్డారు. గొడవ జరిగింది. పోలీసులు కాల్పులు జరిపారు. ఇరువురు గ్రామీణులు తుపాకీ తూటాలకు నేల కొరిగారు. ఈ వార్త జిల్లా అంతటికి వ్యాపించింది. జిల్లా అంతటా నిరసన జ్వాల. అనంతపురం జిల్లాలో పోలీసు కాల్పుల వార్త ఇతర జిల్లాలకు పాకింది. ఉద్రిక్త పరిస్థితులకు దారితీసింది. ఎన్టీఆర్కు అన్యాయం జరిగిందన్న ఆగ్రహం జనాన్ని వీధుల్లోకి రప్పించింది. వెన్నుపోటుదారుల కొటేషన్ పెట్టానండి. వెన్నుపోటుదారుల ఇళ్లపై దాడులకు పురికొల్పింది. ఇందుకు శ్రీకారం అనంతపురం జిల్లాలోని తాడిపత్రిలో తొలుత జరిగింది. తాడిపత్రి ఎమ్మెల్యే కేశవరెడ్డి, ఆయన నాదెండ్లకు గట్టి మద్దతుదారు. ఎమ్మెల్యే ఇంటి దగ్గర నిరసన ప్రదర్శనలకు ఒక మహిళ నాయకత్వం వహించారు.
ఏమిటి చూస్తారు, మీలో పౌరుషం లేదా, పదండి ద్రోహీలు కూలగొట్టండి అంటూ ఆమె గడ్డపాలకు చేతబట్టుకొని ఇంటికి కూలగొట్టడం ప్రారంభించారు. దాంతో జనం అంతా కేశవరెడ్డి ఇంటిపై దాడి చేసి ధ్వంసం చేశారు. ఈ సంఘటన రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటివి మరికొన్ని సంఘటనలకు దారితీసింది. నాదెండ్ల మద్దతుదారులైన మంత్రులను, ఎమ్మెల్యేలను ప్రజల ద్రోహులుగా పరిగణించారు. నిరసన జోరు పెరిగింది. మరికొన్ని చోట్ల పోలీసు కాల్పులు, మృతుల సంఖ్య రోజురోజుకు పెరిగింది. ఉవ్వెత్తున ఉప్పెనలా లేచిన ప్రజాకెరటం. ఎన్టీఆర్ ప్రభుత్వాన్ని డిస్మిస్ చేయాలని నిరసిస్తూ ప్రారంభమైన ఉద్యమం రెండు రోజులు దాటేసరికి ప్రజాస్వామ్య పునరుద్ధరణోద్యమ రూపం తీసుకుంది. మెజారిటీ శాసనసభ్యుల మద్దతు కలిగిన ఎన్టీఆర్ ప్రభుత్వాన్ని పునరుద్ధరించే వరకు ఉద్యమం కొనసాగించాలని నిర్ణయించారు. ఇందుకోసం హైదరాబాదులో ఐక్య పోరాట కమిటీ ఒకటి ఏర్పడింది, అన్ని పక్షాలతో కలిసి. ప్రపంచ చరిత్రలో కనీ మెరుగని మహత్తర పోరాటం అది. నెల రోజుల పాటు ప్రజలే ముందుండి నడిపించిన ప్రజాశాంత ప్రజాస్వామ్య విప్లవం అది. సో ఇది ఈ చిరస్మరణీయ ఘట్టం వివరాల తేదీల వారీగా నేను ఆగస్టు పద్నాలుగున ఆయన అమెరికా నుంచి తిరిగి రావటం, పదిహేనవ తారీఖు పదిహేనవ తారీఖున జెండా ఆవిష్కరణ, తర్వాత రామకృష్ణ స్టూడియో, ఆ సీక్వెన్స్ అంతా రాశానండి ఓ నాలుగు పేజీల వరకు.
ఓకే.
సెప్టెంబర్ పదహారున సెప్టెంబర్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా తిరిగి ఎన్టీఆర్. ముప్పై రోజుల గడువు ఆగస్టు పదహారు నుంచి సెప్టెంబర్ పదహారు ముగిసిన దృష్ట్యా రాజీనామా చేయవలసిందిగా నాదెండ్లకు గవర్నర్ ఆదేశం. శంకర్ దయాళ్ శర్మ, అప్పటికి మా రామ్లాల్ వెళ్ళిపోయాడండి. ఇది అక్రమం ఆక్రోశించిన నాదెండ్ల ముఖ్యమంత్రిగా కొనసాగడానికి చివరికంటా ప్రయత్నాలు. ఢిల్లీ ట్రై చేసేవాళ్ళు ఫోన్లు ఎత్తల పాపం చాలామంది. అసెంబ్లీని సస్పెండ్ చేసి కేర్టేకర్ ప్రభుత్వాన్ని కొనసాగించాలని కోరిన నాదెండ్ల రాష్ట్రపతి పాలన ట్రై చేశాడు ఆయన. గవర్నర్ నిరాకరించడంతో ఆయన మంత్రిమండలి రాజీనామా. ఎన్టీఆర్తో పాటు ఎనిమిది మంది పూర్వపు మంత్రులు మధ్యాహ్నం మూడున్నర గంటలకు ప్రమాణ స్వీకారం. ప్రజలదే ఈ విజయమని ఎలుగెత్తి చాటిన ఎన్టీఆర్ విజయోత్సాహంతో చైన్యరథంపై ఆసీనులై రాజ్భవన్ నుంచి రామకృష్ణ స్టూడియో వరకు ఎన్టీఆర్ తిరుగు ప్రయాణం, జనం జయజయలు. రాజ్యాధికారంపై తిరుగులేని ప్రజా విజయంగా కీర్తించిన జాతీయ ప్రతిపక్షాలు. ఏమండి, డిస్మిస్ అయిన ప్రభుత్వం ప్రజా ఉద్యమంతో తిరిగి ఇలా అధికారంలో రావడంతో దేశ చరిత్రలో ఇదే ప్రథమం.
అదే.
సెప్టెంబర్ పదిహేనున అసెంబ్లీ సమావేశాలు, తాత్కాలిక స్పీకర్ పదవి నుంచి ఓవైసీకి ఉద్వేసన, పి మహేంద్రనాథ్ నియామకం, అప్పుడు రెవెన్యూ మినిస్టర్ ఉండేవాడు అంతకుముందు.
అదే.
కొత్త స్పీకర్గా తెలుగుదేశం చెందిన నిశంకర్రావు వెంకటరత్నం ఎన్నిక, ఎన్టీఆర్ ప్రభుత్వంపై నెగ్గిన విశ్వాస తీర్మానం, అనుకూలంగా నూట డెబ్భై ఒక్క ఓట్లు.
అబ్బా!
దాంతో అది ముగిసిపోయింది. కొత్త ప్రభుత్వం నెల రోజుల ఉద్యమం ఫలితంగా ఎన్టీఆర్ ప్రభుత్వం పునరుద్ధి కావడంతో విజయోత్సాహం వెల్లివిరిసింది, రాష్ట్రం శాంతించింది.